హాయ్ అండి, welcome back to my channel. మా పిల్లలిద్దరూ ఈవినింగ్ ఆడుకుంటున్నారన్నమాట. వాళ్ళ ఆటని నేను సరదాగా వీడియో అయితే తీశాను. అది మీతో షేర్ చేసుకోవాలని అనిపించింది అన్నమాట. ఇంకా వీడియో మొత్తం మీరే చూడండి. నచ్చితే like చేసి ఛానల్ని అయితే subscribe చేసుకోండి.
ప్లాంట్స్ అక్కడ ఉంది. ఓన్లీ అక్కడే ఉంది, ఈ ప్లాంట్స్లోనే చూసుకో. ఒక్కొక్క ప్లాంట్లో పేపర్ కనబడుతుంది. పేపర్
కనబడింది.
అదే తీసుకో.
పాకెట్లో ఉంది డబ్బులు. బకెట్స్లో ఉంది. ఇంకో క్లూ ఆట ఆడదామా? బాగుంది.